G T V news కు స్వాగతం. నరసన్నపేట పట్టణ కళింగ వైశ్య సంక్షేమ సంఘం నూతన అధ్యక్షులుగా ఊన్న వెంకటేశ్వరరావు. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేటలో ఆదివారం పల్లిపేట రోడ్లో ఓం శాంతి తోటలో నిర్వహించిన పిక్నిక్ లో సుమారు ఐదు వేల మంది కళింగ కోమట్ల సాక్షిగా నరసన్నపేట పట్టణ కళింగ వైశ్య సంక్షేమ సంఘం అధ్యక్ష కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకారం రాష్ట్ర అధ్యక్షులు బోయిన గోవిందరాజుల ఆధ్వర్యంలో నిర్వహించారు. అధ్యక్షులుగా ఊన్న వెంకటేశ్వరరావు ఉరాఫ్ పెదబాబు, కార్యదర్శిగా జామి వెంకట్రావు, కోశాధికారిగా పొట్నూరు రమేష్, గౌరవ అధ్యక్షులుగా తంగుడు జోగారావు, టంకాల అర్జున్, ఉపాధ్యక్షులుగా కోరాడ చంద్రభూషణ్ గుప్తా, పట్నాల నాగేశ్వరరావు, పొట్నూరు వీరభద్రస్వామి, వైసిరాజు కేశవరాజు, సంయుక్త కార్యదర్శులుగా తంగుడు ఉపేంద్ర, జామి రామచంద్రరావు, రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ గా Boina Balakrishna, area working committee chairman గా వారణాసి నాగరాజు, పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్ గా పొట్నూరు పృథ్వీరాజ్, ముఖ్య సలహాదారునిగా పొట్నూరు నీలం, కోరాడ రామచంద్రరావు, మీడియా కోఆర్డినేటర్ గా వారణాసి బుజ్జులను రాష్ట్ర అధ్యక్షులు బోయిన గోవిందరాజులు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేసిన ఊన్న వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, నన్ను సంఘం అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు నర్సన్నపేట కళింగ కోమట్ల కుటుంబ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేశారు. నాకు మీరు ఇచ్చిన ఈ బాధ్యతను నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, సంఘం బలోపేతకు సంఘం బలోపేతం చేస్తానని, నర్సన్నపేటలో ఏ కళింగ కోమటి కుటుంబానికి కష్టమొచ్చినా నేనున్నానంటూ భరోసా ఇచ్చారు.
నేను
జామి వెంకట్రావు అని నేను సెక్రటరీగా
కళింగ కోమటి సంక్షేమ సంఘములోని బాధ్యతలను నేను బాధ్యతలను స్వీకరించిన సందర్భంగా నాకిచ్చిన పదవికి చిత్తశుద్ధితో శక్తి వంచన లేకుండా వాచ కర్మేణ హృదయపూర్వకంగా ప్రమాణము చేయుచున్నాను. నా వలన కులము ద్వారా చేసే సేవలు సమాజానికి ఉపయోగపడతాయని, ఇతర కులస్తులను మతాలను గౌరవిస్తానని, వారి విశ్వాసాలను కాపాడుతానని, కులము కన్నా సమాజము గొప్పదని, సమాజము కంటే దేశము గొప్పదనే భావనతో పనిచేస్తానని శ్రీ వాసవి మాత కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో నిబద్ధతతో క్రమశిక్షణతో ఉంటానని వేదికను అలంకరించిన పెద్దల ఆశీస్సులతో మరియు మీ అందరి సమక్షంలో దైవ సాక్షిగా ప్రమాణము చేస్తున్నాను. ఓకే, జై వాసవి మాత.
జై. అందరూ సూరిబాబు గారికి, సానా షణ్ముఖరావు గారికి, కోరాడు రమేష్ గారికి, సంతోష్ గారికి, ఓన్ సంతోష్ గారికి, అందరికీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. బోయిన రమేష్ గారికి, ఇంకా చాలా మంది ఉన్నారు, మన్నించండి, అందరి పేర్లు నేను చెప్పలేను, మనకు టైం కూడా చాలా తక్కువ ఉంది. ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన నరసన్నపేట ప్రజానీకానికి నేను శిరస్సు వంచి పాదాభివందనాలు చేసుకుంటున్నాను. నేను నాకు ఇచ్చిన ఈ పదవిని నా మనస్ఫూర్తిగా, నా శక్తివంచన లేకుండా ఈ పదవికి న్యాయం చేసే విధంగా నేను కృషి చేస్తానని చెప్పేసి మీ అందరికీ మరోసారి నేను మీ ముందు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి మేము కోరిన వెంటనే, మేము అసలు ఫోన్ చేసిన వెంటనే ఎవరు కూడా నో అనకుండా వారు తోచిన ధన సహాయం చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తున్న నా నరసన్నపేట ప్రజలందరికీ నేను మరోసారి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. అలాగే విధంగా నరసన్నపేటలో మేము ఈ పిక్నిక్లు, సంక్రాంతి సంబరాలే కాకుండా కొన్ని మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి మా కార్యవర్గం నిర్ణయించుకుంది. అవేమిటంటే ఊర్లో మొక్కలు నాటడం, ఊర్లో చిన్న చిన్న గోతులుంటే పూడ్చడం, ఇంకా ఎక్కడైనా సరే గలీజ్ గలీజ్గా ఉన్నా అది క్లీన్ చేయడం, ఇంకా డస్ట్బిన్లు పెట్టడం, ఇటువంటి కార్యక్రమాలు కూడా చేస్తున్నాము. మాకు ఈ ఫండ్, మిగిలిన ఫండ్ కూడాను ఒకవేళ వీలైతే దాన్ని వినియోగిస్తాము, లేకపోతే మళ్ళా కలెక్ట్ చేస్తాము, లేకపోతే మా కార్యవర్గమే పెట్టుకుని కూడా ఈ కార్యక్రమం ఖచ్చితంగా నెరవేర్తిస్తామని చెప్పేసి మీకు మరోసారి మేము తెలియపరుస్తున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాను. జై.